హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మంచి క్లియరెన్స్ సేల్ అండి. సో ఆడి ఆషాఢంలో క్లియరెన్స్ సేల్ అనమాట. వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకండి. అన్నీ కూడా మనకి ఆ- ఆరిఫా బ్రాండెడ్, అలానే మనకి వచ్చరికి గాయత్రి బ్రాండెడ్స్, ఇలా మనకి అన్నీ కూడా బ్రాండెడ్స్ అన్నీ కూడా seven fifty and and six fifty అలా ఉండే, ఏదైనా కూడా సిక్స్ ప్లస్ అండి. అలా ఉండే డ్రెస్సెస్ అన్ని, పార్టీ వేర్ డిజైన్స్ అన్ని, లాంగ్ ఫ్రాక్స్ అన్ని, అంబ్రిల్లా ప్యాటర్న్స్ అన్ని మనకి ఇప్పుడు వచ్చేసరికి ఒక్కటే ఒక ప్రైస్, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చండి. అయితే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునే అంటే కలెక్షన్ వెయిట్ని బట్టి అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది అనంతలక్ష్మి రెడీమేడ్స్. మామూలుగానే ఆషాఢం సేల్ ఆఫర్స్ అంటే చాలామంది స్పీడ్ స్పీడ్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటున్నారు. అలాంటిది ఆషాఢం సేల్లో క్లియరెన్స్ సేల్ అంటే ఇంకా ఎంత అలర్ట్గా ఉండాలో మీరే ఊహించుకోండి. సో కొంచెం వీలైనంత త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా నేను ముందే చెప్పానండి, clearance sale and Ashadham sale అనమాట. మీకు సైజెస్ మాత్రం వీడియోలో చాలా క్లియర్గా అయితే ఉంటే నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే వీడియో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాం. మీ అందరికీ తెలిసిన షాప్ అండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండి. ఇవన్నీ మీకు ఆరిఫా, ఎస్ఆర్, గాయత్రి ఈ మూడు బ్రాండ్లు కలిపి fifty, sixty, seventy percent offer అండి. మంచి ప్రైస్లో ఉన్నాయి. మీకు భారీ క్లియరెన్స్ సేల్ అండి ఇది. ఇవి చాలా మా- బాగుంటుంది. ఐటమ్ వచ్చేసి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి మీకు, చిన్న ఇట్లా షేడ్ కానీ ఉంటాయండి. ఇక్కడ నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. రూల్స్ అని ముందుగా చెప్తున్నాను. ఐటమ్ అయితే అన్ని కాస్ట్లీ ఐటమ్ అండి. మీకు ఎక్కడ మిస్ చేసుకోవద్దు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది. చూడండి, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ బోటిక్ స్టైల్ వస్తుంది మీకు మొత్తం ఇది. ఇది వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజులు అవైలబుల్గా ఉంటాయండి. చాలా మంచి ఐటమ్. దీంట్లో వచ్చేసి మీకు టూ కలర్స్ మ్యాచింగ్ ఉందండి. ఇక్కడ చూడండి, మీకు యాష్ కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇలా మీకు మంచి గ్రే అంటే గ్రీన్ కలర్ అండి. ఇట్లా టూ కలర్స్ వస్తాయి మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజులు అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. గాయత్రి ఆరిఫా బ్రాండ్ నుంచి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి ఎస్ఆర్ బ్రాండ్ నుంచి వస్తుందండి. స్కర్ట్ విత్ అటాచబుల్ తో వస్తుంది. ఫుల్ అటాచబుల్ అండి. చాలా బాగుంటుంది. మళ్ళీ సైజెస్ చెప్తున్నానండి. ఎమ్, ఎల్ సైజ్ మాత్రమే వస్తాయి మీకు. చాలా చాలా వెరైటీగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ కొన్ని వస్తాయి. ఇవన్నీ మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూడండి, ఇగో ఇంకా హెవీ ఐటమ్ అసలు ఇది చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది. గేరా ఫుల్ గేరా వస్తుంది మీకు. చూడండి, మీకు ఇంత హెవీ గేరా వస్తుంది మీకు. మంచి వైట్ కలర్ కాంబినేషన్స్ తో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ప్రైస్ ఇది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ లో వస్తుంది మీకు ఇది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చూడండి, మీకు చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది మీకు. ఇదిగోండి, ఫుల్ హెవీ వర్క్.
ఇది చూడండి మీకు ఎంత హెవీ వర్క్ వస్తుందో మీకు. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో భాగంగా సింగిల్ పీసెస్ ఉన్నాయండి, రెడ్ అండ్ మీకు వైట్ మీద. ఇది వచ్చేసి మీకు ఎమ్ ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. మీకు ఇంత హెవీ వర్క్ వస్తుందండి. చూసారు కదా మీకు ఇంత హెవీ వర్క్లోనే ఇవ్వండి కాలర్ మోడల్ వస్తుంది మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. ఇది చూడండి మీకు ఎంత హెవీగా ఉంటుందో వర్క్ మీకు. ఇది నెక్ దగ్గర కానీ కింద కానీ బోర్డర్ కానీ ఇంత హెవీ వర్క్లో వస్తుంది మీకు. హై నెక్ మోడల్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి heavy item, only rayon cloth వస్తుంది మీకు, ప్యూర్ రేయాన్ క్లాత్ వస్తుంది. సింగిల్ పీసెస్ ఉన్నాయండి మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. ఫోర్ నైన్టీ నైన్లోనే ఇంకొక పార్టీ వేర్ ఐటమ్ అండి. చూసారు ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ప్యూర్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఎక్సెల్ సైజ్ అండి, ఎల్లో ఎక్సెల్ సైజ్ మీకు. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇంకా కొన్ని ఉన్నాయి మీకు, అవి కూడా చూపించేస్తాను. చాలా చాలా మంచి హ్యూజ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్లో త్రీ కలర్స్ వచ్చినాయి. వెయ్యి రూపాయలు అమ్మిన పీస్ అండి మీకు. స్లీవ్లెస్ మోడల్ వస్తుంది, మళ్ళీ చెప్తున్నాను, ఇందులో స్లీవ్లెస్ వస్తుందండి. హ్యాండ్స్ రా వీటికి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇంత తక్కువ ప్రైస్లో మార్కెట్లో ఎవరెవరు. ఇందులో మనకి సెట్ టు సెట్ వచ్చింది. కేవలం హ్యాండ్స్ లేని మూలంగా ఇవి మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. మిస్ చేసుకోమాకండి, మంచి ఐటమ్ అనేది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు దొరకని ఐటమ్ ఇది. ఇవ్వండి మీకు ఒరిజినల్ కాటన్, మీకు ప్యూర్ కాటన్ ఎస్ఆర్ బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. చాలా మంచి బ్రాండ్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు సూపర్గా ఉంటుంది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒరిజినల్ రియాన్ క్వాలిటీ. ఇవన్నీ మీకు మన ఛానల్స్లో ఉంటే చూసుకోండి. ఆరు తొంభై తొమ్మిది, ఏడు తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిన ఐటమ్ కూడా ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నారు. కంపెనీ ఆఫర్ అనేది మీకు ఫుల్లీ ఆఫర్ ఇది మీకు. చూసుకోండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు ఏదైనా సరే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు మంచి ఐటమ్ దొరుకుతుంది కాబట్టి. ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజెస్లో ఉన్నాయి మీకు. ఇవన్నీ ఎమ్ ఎల్ సైజ్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. మళ్ళీ చెప్తున్నాను, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. కొరియర్ చార్జెస్ మీకు అదనంగా ఉంటాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత మంచి ఐటమ్ మీకు. చూడండి బోర్డర్ ఎంత బాగుందో, మీకు బోర్డర్ కనిపిస్తుందో లేదో, చాలా బాగుంటుంది బోర్డర్ స్టైల్ ఇది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. అన్ని ఎమ్ ఎల్ ఎక్సెల్ సైజెస్. ఇది వచ్చేసి ఫుల్లీ వెస్ట్రన్ మోడల్ అండి. ఇట్లా పౌచ్ హ్యాండ్స్ హ్యాండ్స్ టైప్ వస్తాయి, లోపల మళ్ళీ హ్యాండ్స్ వస్తాయండి. ఇవ్వండి ఫుల్ స్ట్రెచబుల్, మనకి ఎంత కావాలంత స్ట్రెచ్ అయ్యింది. X L size, double X L size రెండు సైజెస్ ఉన్నాయి మీకు. ఇది మంచి కాంబినేషన్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. మళ్ళీ హ్యాండ్స్ వస్తాయండి లోపల మీకు. దీని తర్వాత వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్లాత్లోనే ఆరిఫా బ్రాండ్ అండి. ఇదిగోండి మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. ఎం సైజ్ అండి ఇది. ఎం సైజ్ ఎల్ సైజ్ ఒకటి. ఎం సైజ్ చూసుకోండి మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇంత గేరా మీకు చాలా చాలా హెవీ, ఇప్పటికీ కాస్ట్లీ పీస్ అమ్ముతున్న పీసెస్ మీకు ఇది. దీంట్లోనే ఇదిగోండి ఇవన్నీ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తాయి మీకు.
కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ప్రైస్ చూసుకోండి, చాలా తక్కువ ప్రైస్ మీకు. ఇంత పెద్ద గేరా వస్తుంది, లోపల can can వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రం మీకు సింగిల్ పీసెస్ మిగిలినాయి కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇవన్నీ మనకి ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై రూపాయలు, తొంభై తొమ్మిది వందల రూపాయల దాకా అమ్మిన పీసెస్ అండి. ఇవన్నీ మీకు కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కాంబినేషన్స్ చూసుకోండి, మీకు మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇగో రియాన్ అండి, ఒరిజినల్ హెవీ రియాన్. ఇది వచ్చేసి మనకి టూ సైడ్ వర్క్ తో వస్తుంది. ఇగోండి, ఫ్రంట్ సైడ్ వర్క్ వస్తుంది మీకు. ఇగోండి, ఫుల్లీ బ్యాక్ సైడ్ వర్క్. ఇగో చూసుకోండి, మీకు ఫుల్లీ బ్యాక్ సైడ్ వర్క్ వస్తుంది. టూ సైడ్ హెవీ వర్క్ మీకు విత్ పార్టీ వేర్ ఐటమ్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇంకా హెవీ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. చాలా చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ మీకు చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య బ్లాక్ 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 అని. ఇది చూడండి, మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది. ఫుల్లీ హెవీ రియాన్ క్లాత్ అండి. హెవీ రియాన్ క్లాత్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకొక రియాన్ క్లాత్ వస్తుంది మీకు. నెక్ దగ్గర కానీ డిజైనర్ పీస్ అండి ఇది. క్యాట్లాగ్ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. ఇది చూడండి, మీకు ఎంత గేరా వస్తుంది. ఇవన్నీ మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే. చూడండి, మీకు ఎంత బాగుందో మీకు. ఇది వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుందండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫోర్ నైన్టీ నైన్లోనే మీకు ప్యూర్ పట్టు అండి. కల్నాథ షేడ్ మీకు సే- కెమెరాలో కనిపిస్తుందో నాకు ఐడియా లేదు. చాలా కల్నాథ కలర్ వస్తుంది. మంచి ఆఫర్లో ఉంది. X L size, double X L size అండి ఇది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ అండి. ఇవి చూడండి ఎంత బాగుందో మీకు. ఫుల్లీ ఫ్యాన్సీ పోచంపల్లి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఒరిజినల్ పోచంపల్లి అండి మీకు. ప్యూర్ పోచంపల్లి ఎం సైజ్ వస్తుంది మీకు. చాలా మంచి ఐటమ్ ఇది మీకు. ఒరిజినల్ పోచంపల్లి కాంబినేషన్ చూసుకోండి మీకు. సూపర్ కాంబినేషన్ ఉంటుంది మీకు. ఇదిగోండి, ఫుల్లీ హెవీ రియాన్. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అండి. మీకు సైజ్ కూడా ప్రతిదీ నేను మెన్షన్ చేసి చెప్పేస్తున్నాను మీకు. ఇది ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ వస్తుంది. మంచి పింక్ కలర్ వస్తుంది మీకు. ఇందులో ఇందాక మీకు బ్లాక్ చూపించాను. బ్లాక్తో పాటు ఇంకో కలర్ కూడా వచ్చింది. ఇదిగోండి, చూసుకోండి. ఇవన్నీ మనకి సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చూసారా కాంబినేషన్ మీకు ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. నెక్ దగ్గర హెవీ వర్క్ వస్తుంది మీకు. హ్యాండ్స్ ఉంటాయి మీకు, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. నెక్ దగ్గర ఫుల్ వర్క్ ఉంటుంది మీకు. కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇక మిగతా వచ్చేన్ని ఎం సైజ్ అనండి. ఇదిగోండి, ఇది కూడా ఎం సైజ్ మీకు ఫుల్లీ వర్క్తో వస్తుంది. దీంట్లో బ్లూ కలర్ కూడా ఉంది మీకు. బ్లూ కలర్ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి మీకు. సూపర్గా ఉంది బ్లూ కలర్ మీకు. ఇవన్నీ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇంత నెక్ దగ్గర కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం వర్క్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇందాక చూపించిన దాంట్లోనే ఇంకో కలర్ కూడా ఉంది మీకు. మంచి యాష్ కలర్ మీకు. సూపర్ ఉంది యాష్ కలర్ మీకు. ఇది కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ వైట్ వచ్చింది మీకు. ఇది ఎక్సెల్ సైజ్ అండి. చాలా బాగుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజులు వస్తుంది దీంట్లో మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూసారు కదా కలర్ మోడల్ మీకు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. వావ్, ఇది కాంబినేషన్ చూడండి. డబుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది మీకు.
ఇవన్నీ మీకు కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత హెవీ వర్కులు, మంచి మంచి ఆఫర్ అండి. ఇవ్వండి, పౌచా హ్యాండ్ జార్జెట్లో కూడా బటర్ఫ్లై హ్యాండ్స్తో వస్తుంది మీకు. ఇవ్వండి, ప్యూర్ బటర్ఫ్లై హ్యాండ్స్ చూసారా మీకు? బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేసి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫుల్లీ హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది. X L size, double X L size. ఇవన్నీ మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా వచ్చింది. సైజ్ మెన్షన్ చేస్తున్నానండి. కేవలం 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 ఎం సైజ్ వస్తుంది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు సూపర్గా ఉంది చూడండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఇంత హెవీ ఐటమ్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మంచి బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది మీకు. మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇవి చూడండి, మీకు మంచి చందేరి, ఒరిజినల్ చందేరి క్లాత్ వస్తుంది మీకు. ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా బాగుంది ఐటమ్. ఈసారి మాత్రం మంచి ఆఫర్లో వచ్చింది, మిస్ చేసుకోమాకండి. హెవీ రియాన్ క్లాత్. ఈ ఇప్పుడు చూపించిన వాటిలో ఎక్కువ ఎక్సెల్ సైజులు ఉన్నాయండి. ఎం సైజ్ ఒకటి రెండు ఉన్నాయి. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజు, డబుల్ ఎక్సెల్ సైజులో ఉన్నాయి మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.